మరి కాంగ్రెస్ నేత rahul gandhi గారు ఓట్లు చోరీ అయ్యాయంటూ కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు షణ్ముఖ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్కారం అండి.
ఇప్పుడు చూసుకుంటే కాంగ్రెస్ నేత rahul gandhi గారు ఓట్లు చోరీ అయ్యాయంటూ Election Commission మీద కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అంటే ఏంటంటారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా లేకపోతే ఇప్పుడు కాంగ్రెస్ మన rahul gandhi గారు కూడా ఈవీఎం ట్యాంపరింగ్ వల్లనే వీళ్ళు గెలిచారు అంటూ కూడా బ్లేమ్ చేస్తున్నారు, ఈ నెగిటివ్గా పోర్ట్రే చేస్తున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
rahul gandhi గారు గత ఆరు నెలల నుంచి ఒక కమిటీని నలభై మందిని నియమించుకొని ఒక పార్లమెంటు నియోజకవర్గాన్ని ఎంచుకొని బెంగళూరు సెంట్రల్ లోక్సభ నియోజకవర్గాన్ని ఎంచుకొని అక్కడ ఓటర్ల లిస్టు డిగ్ చేయడం జరిగింది. అంటే లోతుగా వెళ్ళడం జరిగింది. ఈ నలభై మంది తెలిసినటువంటి విషయం ఏంటంటే ఇక్కడ ఈవీఎం ట్యాంపరింగ్ గురించి కూడా ఎక్కడ rahul gandhi గారు చెప్పలేదు.
ఓకే.
అంటే సో క్లియర్లీ ఈవీఎం ట్యాంపరింగ్ జరగదు, జరగబోదు అనేది ఒక rahul gandhi గారు ఇచ్చినటువంటి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా మనకు తెలిసింది. ఇంకా రెండో పాయింట్, ఆయన ప్రధానంగా చెప్పినటువంటి అంశం ఏంది, ఓటర్ల లిస్టు అవకతవకల గురించి మాట్లాడాడు.
ఓకే.
అంటే ఈ ఓటర్ల అవకతవకలు అనేటివి ప్రతి ఎలక్షన్లో జరుగుతున్నాయా, ఈ ఎలక్షన్లోనే జరుగుతున్నాయా, లేకపోతే rahul gandhi గారు కొత్తగా చెప్పినటువంటి ఆటం బాంబు పేల్చినటువంటి ఆటం బాంబు ఏంటంటే ఆటం బాంబు తుస్సుమంది అని చెప్పేసి చాలా మంది రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. మరి నిజంగా ఈరోజు rahul gandhi గారు ఇచ్చినటువంటి అంటే ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో బీహార్లో ఈరోజు అరవై ఐదు లక్షల ఓట్లు తీసేసిన, లేకపోతే రేపు అంటే జరి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు ఇరవై ఏడు లక్షల ఓట్లు బోగస్ ఓట్లు తీసేశారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయం పైన పోరాడారా లేదా? మరి ఆ రోజు తిరుపతి బై ఎలక్షన్లో కూడా అంటే rahul gandhi గారు చేస్తున్నటువంటి ఆరోపణలో వాస్తవం ఉంది, ఓటర్ల అవకతవకలు జరిగాయి అనేది.
ఓకే.
కానీ ఇది నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత కూడా Election Commission పైన ఉంది. Election commission of India A article కింద పనిచేస్తుందండి? ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ కింద పనిచేస్తుంది. మరి ఈరోజు ఎలక్షన్ కమి rahul gandhi గారు ఆరోపణ చేశారు, ర్యాలీ చేశారు అని చెప్పేసి ధర్నా చేస్తే Election Commission అనేది ఒక ఇన్స్టిట్యూషన్, అంటే ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక సంస్థ. సిబిఐ కానీ, ఆర్బీఐ కానీ, లేకపోతే Election Commission కానీ ఇండిపెండెంట్ బాడీస్ అంటారు వీటిని. సో ఈ వీటి విషయాలలో, ఈ ఇన్స్టిట్యూషన్స్ విషయాలలో ఎవరు కూడా ప్రభుత్వ ప్రమేయం ఉండదు, విపక్షాల ప్రమేయం ఉండదు.
ఓకే.
ఈరోజు Election Commission అంటే ఒక ఈవీఎం కానీ దానికి సంబంధించిన ఇప్పుడు చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ ఉన్నాడండి, చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ ఉన్నాడు, లేకపోతే సిబిఐ అధినేత అంటే దేశానికి సంబంధించి, లేకపోతే ఆర్బీఐ గవర్నరు, నా దగ్గర ఎక్కువ ఎక్సెస్ డబ్బు ఉంది, ఈరోజు బీజేపీ ప్రభుత్వానికి నేను నా దగ్గర ఉన్నటువంటి డబ్బు ఇస్తున్నానని చెప్పేసి ఎవరో ఒక అతను ఆరోపణ చేస్తే ఆర్బీఐ గవర్నర్ ఇమీడియట్ గా ప్రెస్ మీట్ పెట్టేసి నేను నీకు చెప్తానా, నువ్వెవరు నన్ను అడిగేకి, నా దగ్గర ఆర్బీఐ గవర్నరు అని చెప్పేసి ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టడం చూసామా? ఈరోజు గవర్నర్లు అయినా సరే ఎక్కడైనా ప్రెస్ మీట్లు పెట్టడం మనం చూసామా? అంటే ప్రభుత్వాలతో ప్రమేయం ఉండదు ఈ ఇండిపెండెంట్ బాడీస్కి. సో ఈరోజు Election Commission కూడా చీఫ్ Election Commission నియామకంలో కూడా లీడర్ ఆఫ్ అపోజిషన్ని ఆ బాధ్యతలో ప్రాసెస్లో కూడా అతన్ని పాత్రధారుని చేస్తారు. సో ఈరోజు లీడర్ ఆఫ్ అపోజిషన్ ఒక సంచలనమైనటువంటి రాజకీయ ఆరోపణ చేశారు. సో ఇప్పుడు సరే ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యాక్ట్ చెక్ దగ్గరికి వద్దాం.
ఓకే.
ఈరోజు ఫ్యాక్ట్ చెక్ చేసుకుంటే rahul gandhi గారు బెంగళూరు సెంట్రల్ లోక్సభ నియోజకవర్గాన్ని ఎంచుకోవడం జరిగింది. మరి దాంట్లో ఆయన చెప్పిన మాట ఏంది, ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటే ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, మిగిలినటువంటి ఒక అసెంబ్లీ సెగ్మెంట్ లో బీజేపీ భారతీయ జనతా పార్టీ గెలిచింది. అయినా భారతీయ జనతా పార్టీని ఆ లోక్సభ నియోజకవర్గాన్ని గెలుచుకోవడం గెలుచుకుంది ఎలా అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఓకే.
నిజంగా దాన్ని ఫ్యాక్ట్ చెక్ చేసుకుంటే rahul gandhi గారు మరి తెలిసి అన్నారో తెలియకన్నారో నాకైతే తెలియదు, కానీ నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్స్ లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది మెజారిటీ, నాలుగు సెగ్మెంట్స్ లో బీజేపీ పార్టీ గెలిచింది. So it's clearly failure fact check లో. సరే, ఇకపోతే కాంగ్రెస్ పార్టీ పోటీ చేసినటువంటి నియోజకవర్గాల్లో ఇది మాత్రమే జరిగిందా, లేకపోతే భారతీయ జనతా పార్టీ పోటీ చేసినటువంటి నియోజకవర్గాల్లో కూడా ఇదే ఓటర్ల అవకతవకలు జరిగాయా లేదా అని ఒకసారి మనం ఆలోచించుకున్నట్లయితే మహారాష్ట్రలో ఉన్నటువంటి ధూలే పార్లమెంటు నియోజకవర్గం, సో అక్కడ అక్కడ కూడా సేమ్ ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటే ఆరు అసెంబ్లీ సెగ్మెంట్స్ లో భారతీయ జనతా పార్టీ గెలిచింది.
ఓకే.
మిగిలినటువంటి ఒక అసెంబ్లీ సెగ్మెంట్ లో మాలేగావ్ అనే ఒక అసెంబ్లీ సెగ్మెంట్ లో ముస్లిం జనాభా ఎక్కువ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ లక్షకు పైగా మెజారిటీ రావడం జరిగింది.
ఓకే.
సో ఆ మెజారిటీ అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడం జరిగింది. అంటే ఈ లెక్క ప్రకారము rahul gandhi గారు చేస్తున్నటువంటి ఆరోపణలు ఇక్కడ కేవలం కాంగ్రెస్ పార్టీ పోటీ చేసినటువంటి నియోజకవర్గాల్లోనే జరిగిందా అంటే లేదు, భారతీయ జనతా పార్టీ పోటీ చేసినటువంటి నియోజకవర్గాల్లో కూడా ఓటర్ల లిస్ట్ అనేది అవకతవకలు జరిగిన మాట వాస్తవము. ఇక్కడ ఎవరు చెప్పట్లేదండి ఓటర్ల లిస్ట్ అనేది అవకతవకలు జరుగుతాయనేది ఒక ప్రధాన సమస్య.
ఓకే.
సో ఈ రోజు నెక్స్ట్ మాట్లాడుకున్నట్లయితే ఈ రోజు రెండు వందల నలభై ఎంపీ సీట్లకే పరిమితమైంది భారతీయ జనతా పార్టీ ఎంపీ సంఖ్య. మరి నిజంగా rahul gandhi గారు ఆరోపించినట్లు గతంలో భారతీయ జనతా పార్టీ ప్రతిపాదించిన విధంగా నాలుగు వందల ఎంపీ సీట్లు మేము గెలుచుకోబోతామంటే రెండు వందల నలభై ఎంపీ సీట్లు గెలుచుకొని ఎందుకు చంద్రబాబు నాయుడు గారి పైన, ఎందుకు నితీష్ కుమార్ గారి పైన ఆధారపడాల్సినటువంటి అవసరం ఏర్పడింది అంటే క్లియర్గా ఇక్కడ Election Commission కూడా అంటే ఈ అఫిడవిట్ rahul gandhi గారు అఫిడవిట్ వేస్తే Election Commission కూడా ఈ నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత Election Commission ఆఫ్ ఇండియా పైన ఉంది. గతంలో టిఎన్ శేషన్ గారు చాలా పర్ఫెక్ట్ గా పనిచేసేవాళ్ళు ఎలక్షన్ కమిషనర్ గా ఉన్నప్పుడు.
అవును అవును.
సో టిఎన్ శేషన్ గారు లాంటి వ్యక్తిని ఈ రోజు నియమించాలి. ఈ రోజు ఒక కమిటీని వేసి సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తినో లేకపోతే న్యాయమూర్తినో దీంట్లో ఇన్వాల్వ్ చేయాలి Election Commission ని నియమించేటువంటి ప్రాసెస్ లో కూడా అని చెప్పేసి గతంలో బిల్లు కూడా పెట్టడం జరిగింది.
ఓకే.
అంటే ఏ రకంగా చూసుకున్నా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అది కూడా వద్దండి, ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ మెంబర్ ఆఫ్ the అంటే ఎంపీల సంఖ్య ఎక్కువ ఉన్నటువంటి పార్టీగా అవతరించింది. అసెంబ్లీ సెగ్మెంట్ ఒక పార్టీకి వేస్తారు, ఎంపీ దాంట్లో సెగ్మెంట్ లో ఒక పార్టీకి వేస్తారు. అంటే ఓటర్ల దాని ప్రకారము ఆ నిర్ణయం ఉంటుంది. ఈ రోజు తెలంగాణ చూసుకోండి, తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షం ఎవరు? బీఆర్ఎస్ పార్టీ. అధికార పక్షం ఎవరు? కాంగ్రెస్ పార్టీ. కానీ ఎంపీ ఎంపీ వరకు వచ్చేదలికే కాంగ్రెస్ కి బీజేపీకి గెలుపొందడం జరిగింది చెరి సగము. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ సెగ్మెంట్ లో ముప్పై తొమ్మిది సీట్లు సాధించినటువంటి బీఆర్ఎస్ పార్టీకి జీరో ఎంపీ సీట్లలో. అంటే దాన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి అంటే అక్కడ కూడా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందనా, లేకపోతే ఓటర్ల అవకతవకల లిస్టు జరిగిందనా? అంటే ఈ రోజు ప్రజల నిర్ణయం అనేది అసెంబ్లీ సెగ్మెంట్ కి ఒకలా ఉంది, పార్లమెంట్ సెగ్మెంట్ కి ఒకలా ఉంది అనేది ఇక్కడ సుస్పష్టంగా మనకు తెలుస్తా ఉంది. సో నేను చెప్పేది ఏంటంటే rahul gandhi గారు చేస్తున్నటువంటి రాజకీయ ఆరోపణలైనా ఇది ఖచ్చితంగా ఇది ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం కాదు, లేదా ఒక పార్టీకి సంబంధించినటువంటి అంశం కాదు. ఖచ్చితంగా ఇది దేశ సర్వ సర్వతోముఖాభివృద్ధికి సంబంధించినటువంటి అంశం కాబట్టి ఈ రోజు Election Commission అనేది ఎన్నికలు నిర్వహించే ప్రాసెస్ అనేది ఒక ప్రధాన సమస్యగా మారింది. అధికార యంత్రాంగము లేకపోతే ఈ రోజు rahul gandhi గారు చేస్తున్నటువంటి ఆరోపణల ప్రకారము ఆయన ఏమంటున్నాడు, ఎలక్ట్రానిక్ ఫామ్ ఇవ్వాలి అని చెప్పేసి అంటున్నాడు. ఎలక్ట్రానిక్ ఫామ్ కూడా ఏంది, మెషిన్ రీడబుల్ ఫార్మాట్ లో ఇవ్వాలి అని చెప్పేసి అంటున్నాడు. ఈ రోజు Election Commission కూడా ఎస్ఐఆర్ చేస్తుంది. ఎస్ఐఆర్ అంటే ఏంది, special intention review. Election commission ఒక ఓటర్ల లిస్ట్ ఇచ్చిన తర్వాత ఆ లిస్టుని ఇరవై రోజుల లోపల ఎస్ఐఆర్ చేస్తుంది Election Commission. సో ఇది పద్ధతిగా మెషిన్ రీడబుల్ ఫార్మాట్ లో ఇస్తే ఎలాగో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ రోజు రీడింగ్ చేసే ఏది ఏదని చెప్పేసి నిమిషాలు ఇచ్చినటువంటి రోజులు ఇవి. సో ఈ రోజు Election Commission కూడా టెక్నాలజీని ఉపయోగించుకొని rahul gandhi గారు చేస్తున్నటువంటి ఆరోపణలకు గాను మీరు కూడా నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఖచ్చితంగా ఉంది. ఇది ఒక కాంగ్రెస్ పార్టీకో లేకపోతే ఒక భారతీయ జనతా పార్టీకో లేకపోతే ఇంకో ప్రాంతీయ పార్టీలకు సంబంధించినటువంటి అంశం కాదు, దేశానికి సంబంధించినటువంటి అంశము, దేశ భద్రతకు సంబంధించినటువంటి అంశము. దేశం సర్వతోముఖాభివృద్ధి చెందాలి అంటే ఇది ఖచ్చితంగా Election Commission కూడా నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉందని అయితే ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఓకే అండి, thank you.
నమస్తే.